హాయ్ వియర్స్, ఈ ప్రాపర్టీ మనకు కొండాపూర్లో two and half years old property మనకు నార్త్ ఫేసింగ్లో ఎక్సలెంట్గా ఉన్నటువంటి టూ బిహెచ్కే ఫ్లాట్ మనకు సేల్కి వచ్చింది. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకు మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు ట్వెల్వ్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ అండి. మనకు సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది, హెచ్ఎండిఏ అప్రూవల్. ఈ గ్రిల్స్ నుంచి మనము మెయిన్ చూస్తే మనకు ఈ కారి బాల్కనీ నుంచి చూస్తే మెయిన్ డోర్, మెయిన్ రోడ్ అండి అది. ఆ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, అంటే మెయిన్ రోడ్డుకు సెకండ్ లెఫ్ట్, ఫస్ట్ లెఫ్ట్ గల్లీలో వస్తుంది ఈ ఫ్లాట్ మనకు. కొండాపూర్లో వస్తుందండి మనకు. ఇది మనకు వెంకటేశ్వర నగర్లో వస్తుంది. ఇది ఎక్కడ అంటే మనకు కొండాపూర్లో మైహోమ్ మంగళ రోడ్లో కొంచెం ముందుకెళ్తే అక్కడ వస్తుందండి. ఇది మనకు నార్త్ ఫేసింగ్లో two and half years old property, H M D A approval. U D S వచ్చేసి థర్టీ స్క్వేర్ అయితే వస్తుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ అయితే ఉంటుంది. ఎమ్యూనిటీస్ వచ్చేసి మనకు బోరు వాటరు, మంజీరా ఉంది, security cameras, twenty four hours security, watchman, lift ఉన్నాయండి. ఇదంతా మనకు ఓపెన్ కిచెన్. ఇక్కడ పూజ రూమ్ చూస్తున్నారు కదా, ఇదంతా డైనింగ్ ఏరియా, ఇదంతా డైనింగ్ ఏరియా, ఇది బాల్కనీ, మనకి కింద బాల్కనీ, అది కిచెన్ అండి. కబోర్డు, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయ్యింది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పూజ రూమ్ కూడా చూసారు కదా, చాలా బాగుంటుంది. మేము మళ్ళీ కూడా చూపిస్తాను పూజ రూము. ఇదంతా మనకు ఫాల్ సీలింగ్ ఫ్యాన్స్తో ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, వాటన్నిటితోటి సేల్కి వచ్చింది. ప్రైస్ వచ్చేసి మనకు వన్ సిఆర్ టెన్ ల్యాక్స్ స్లైట్లీగా నెగోషియబుల్ అయితే అవుతుందండి. One C R ten lakhs negotiable slightly. Interest ఉన్నవారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. మనకి ఇది రా కొండాపూర్లో వస్తుందండి. కొండాపూర్ వెంకటేశ్వర నగర్లో వస్తుంది. వెంకటేశ్వర లేఅవుట్ అండి. ఇది మనకు ఒక లేఅవుట్లో ఉంది. ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ అండి. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్, మొత్తం టెన్ ఫ్లాట్స్ అయితే వస్తున్నాయి. మీలో ఎవరైనా ఫ్లాట్ సేల్ చేయించుకోవాలంటే మా ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనకు బాల్కనీలో కబోర్డు తోటి ఉంది కదా, అందులో వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. దానిలో అది వాషింగ్ మిషన్ ఉంది ఇప్పటికి లోపలికి. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఉంది. దానికి ఆపోజిట్లో వచ్చేసి మనకు బెడ్రూమ్ అంటే చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ లెఫ్ట్. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్కి ఎంట్రీ అవుతున్నాము. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా fall ceiling, cupboard, wood work అంతా కంప్లీట్ అయింది. వెంటిలేషన్ మాత్రం చాలా బాగుందండి. వెంటిలేషన్కి ఏం ప్రాబ్లం లేదు. North facing flat, full ventilation అయితే ఉంటుంది. ఇది మనకు ఫ్లోర్కి two flats, total five floors, ten flats ఉంటాయండి.
Price one C R ten lakhs స్లైట్లీగా negotiable అయితే అవుతుంది. ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. చాలా బాగుంటుంది ఫ్లాట్. ఇంట్రెస్ట్ ఉన్న వారు సైట్ విజిట్ చేయండి. పెయింటింగ్ చేయించుకోవాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా డీప్ క్లీనింగ్, ఫ్లాట్ సేల్ చేయించుకోవాలన్నా కూడా సంప్రదించండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం రండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా చాలా బాగుంటుంది. అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్లో. ఇక్కడ మనకు అటాచ్ బాత్రూమ్ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్ ఇది. అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. Fall ceiling, lightings, wood work, cupboard అంతా కంప్లీట్ అయింది. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది, ప్రాబ్లం లేదు. వెంటిలేషన్కి అయితే ఏం ప్రాబ్లం లేదు. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ మనకు అటాచ్ బాత్రూమ్ చూస్తున్నారు కదా, ఫాల్ సీలింగ్, లైటింగ్స్ అంతా కంప్లీట్ అయింది. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్. మా ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోకి లైక్ చేయట్లేదు. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని ముందుకు నడిపించండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు మంచి మంచి తీసుకురావడానికి మాకు సపోర్ట్ చేయండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా పూజా గది. Thank you అండి. Thank you all.